హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నా. ఈరోజు నేను గోబీ మంచూరియా చేయబోతున్నానండి. స్టెప్ బై స్టెప్ నేను క్లియర్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, మీరు చూసి చెయ్యండి, చాలా బాగుంటుందండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. మీరు బయట అస్సలు కొనవలసిన అవసరమే లేదండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా బయట దానికంటే మనం ఇలా ఇంట్లో చాలా బాగా చేసుకోవచ్చండి. ఫస్ట్ ఇలా స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయిలో కాస్త నీళ్ళు పోసి అందులో ఉప్పు పసుపు వేయాలండి. వేసి బాగా మరుగుతున్నప్పుడు ఇవి వేయాలి. ఇలా వేయడం వల్ల దాంట్లో పురుగు కానీ ఏమైనా ఉన్నా కానీ అన్నీ పోతాయండి. ఇంకా కాస్త ఉడకాలండి, కొంచెం మెత్తపడాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే చాలండి. ఇంకా మొత్తం బయటికి తీసేయాలి. తీసి ఒక బౌల్లో కాస్త ఉప్పు, తగినంత ఉప్పు వేయాలి. అందులో కార్న్ఫ్లోర్ వేయాలండి. అయితే కార్న్ఫ్లోర్ ఒక్క స్పూన్ వేస్తే మైదాపిండి టూ స్పూన్స్ వేయాలండి, ఒకటికి డబల్ వేయాలి. తర్వాత కారం వేసానండి, అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కరివేపాకు వేసానండి. ఇంకా ధనియాల పొడి వేసా, కాస్త ఆయిల్ కూడా వేయాలండి. అయితే గోరువెచ్చని ఆయిలే వేసుకోవాలండి, మరి వేడిగా నూనె ఏం అవసరం లేదండి. అందులో కాస్త గరం మసాలా వేసి ఈ బ్యాటర్ని మనం నీట్గా కలుపుకోవాలండి. ఇంత కూడా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. నేను చూపిస్తా చూడండి, ఇలా కలుపుకోండి. మరీ జారుగా కూడా కలుపుకోవద్దండి, అంటే బాగా లూజ్గా కూడా అవ్వద్దండి. ఆ కన్సిస్టెన్సీ అనేది బ్యాటర్ది కరెక్ట్గా మనము బజ్జీల పిండికి ఎట్లా ఉంటుందండి అలా వేసి అలా చేసుకోవాలండి. ఇంత కూడా ఉండలు లేకుండా అన్నీ నీట్గా కలిసిపోవాలండి. అయితే ఇప్పుడు మనము ఉప్పు కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. ముందుగా ఉడకపెట్టుకున్న ఈ ముక్కలను అందులో వేసుకోవాలండి. వేసి మొత్తం అన్నిటికీ కలిసేటట్టుగా నీట్గా కలుపుకోవాలండి. మరీ లూజుగా కలుపుకున్నారనుకో బ్యాటరు అసలు ఇంకా అది క్రిస్పీగా రాదండి. అందుకే అయితే కార్న్ఫ్లోర్ నేను చెప్పినా కదండి, కార్న్ఫ్లోరు ఒక్క స్పూన్ ఉంటే మైదాపిండి డబల్ ఉండాలండి. తర్వాత నేను బియ్యం పిండి వేసా. బియ్యం పిండి ఎందుకు అంటే కాస్త క్రిస్పీగా వస్తుందని చెప్పేసి నేను బియ్యం పిండి కూడా వేసానండి. కొంతమంది వేసుకుంటారు, కొంతమంది వేసుకోరండి, కానీ వేసుకుంటే బాగుంటుందండి. తర్వాత ఇంకా స్టవ్ ఆన్ చేసి మనం తగినంత నూనె వేసుకోవాలండి.
అయితే మనము ఇలా ఫ్రై చేసేటప్పుడు ఒకటి ఏంటంటే మనము నూనె అనేది ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేసి ఫస్ట్ ఒకసారి ఫ్రై చేయాలండి. తర్వాత పక్కకు తీసేసి మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చే ఫ్రై చేస్తే కొంచెం క్రిస్పీగా వస్తుందండి. అలా వద్దు మాకు అని అనుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను ఇప్పుడు అంత క్రిస్పీ అవసరం లేదు, నాకు రైస్కి సరిపోతుందని చెప్పేసి నేను ఇలా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇన్ కేస్ మీకు బాగా క్రిస్పీగా రావాలి అంటే టూ టైమ్స్ అలా ఫ్రై చేసుకోండి, చాలా క్రిస్పీగా వస్తుంది. తర్వాత మళ్ళీ ఇంకొకటి నేను ఇదంతా ఫ్రై చేసేసాను కదండి. తర్వాత లాస్ట్కి నేను ఒక ఇలా బాండి పెట్టేసి అందులో తగినంత ఆయిల్ వేసేసానండి. అందులోనే వెల్లుల్లి రెబ్బలు, చిన్నగా కట్ చేసిన వెల్లుల్లి రెబ్బలు, కాస్త పచ్చిమిరపకాయలండి వేసి అందులోనే కాస్త కరివేపాకు వేయాలండి. వేసి ఇవి కాస్త వేగాక అందులో మనము ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి ఈ మంచూరియా మిశ్రమాన్ని అందులో వేయాలండి. ఇలా ఎందుకు చేయాలి అని అంటే ఆ పైన లేయర్ ఉంటుంది కదండి, అది కాస్త డిఫరెంట్ ఫ్లేవర్ అనేది వస్తుందండి. అంటే వెల్లుల్లి ఆ ఫ్లేవర్ అనేది మనము ఇలా పోపు వేయడం వల్ల చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. డైరెక్ట్గానే మనము ఫస్ట్ ఫ్రై చేసాం కదండి, అలా కూడా తినేయొచ్చండి. కానీ ఇలా చే చేస్తే ఆ మంచూరియాకి ఒక మంచి ఫ్లేవర్ వస్తుందండి. వెల్లుల్లి ఆ ఫ్లేవర్ అనేది ఆ మంచూరియాకి మంచిగా పడుతుందండి. అయితే ఇక్కడ మనము నేను పోపేసా కదండి, అక్కడ సాస్ వేసి కూడా చేసుకోవచ్చండి. సాస్ వద్దు అని అనుకుంటే ఇలా మనము రైస్లోకి తినడానికి చాలా బాగుంటుందండి. మీ పిల్లలు ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంట్లో మాత్రం ట్రై చేయండి, బయట అసలు కొనవలసిన అవసరమే లేదండి. మనము చాలా నీట్గా చేసుకోవచ్చండి. పప్పు చారు చేశాను నేను, పప్పు చారులో ఇలా కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు చేయండి, మీ పిల్లలు కూడా చాలా మెచ్చుకుంటారండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.